మిధున తన వదిన త్రిపురని చేతులు జోడించి దండం పెట్టి మరీ బతిమాలుకుంటుంది. నాన్నని ఒక్కసారి చూస్తా వదిన అంటూ ఉంటే, ఏం మొహం పెట్టుకొని చూస్తావు, నీ వల్లనే కదా మీ నాన్న ఇప్పుడు చావు అంచుల దాకా వెళ్ళున్నారు, నువ్వు కనిపించి ఆ కొన ఊపిరిని కూడా తీసేద్దాం అనుకుంటున్నావా అని అక్కడి నుంచి చాలా అవమానకరంగా తిట్టి పంపించేస్తుంది. మిధున ఇంకా అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వచ్చి దేవుడి దగ్గరికైతే వస్తూ, ఎందుకు ఇలా చేస్తున్నావు, నువ్వు కావాలనే చేస్తున్నావు కదా, ఎవరైనా సంతోషంగా ఉంటే నిన్ను ఎక్కడ మర్చిపోతారు అని ఇలాంతా చేస్తున్నావు కదా, సంతోషంగా ఉన్న మా జీవితాల్లోకి నా ద్వారా మా నాన్నకి మా కుటుంబానికి తీరని బాధని మిగిల్చావు అంటూ బాధపడుతూ ఉంటుందన్నమాట. ఎందుకు ఇలా చేసావని అంటూ ఉంటే అప్పుడే తన చెల్లి అలంకృత, పేరు చాలా బాగుంది కదా, అమ్మాయి అయితే వచ్చి అక్క అని గట్టిగా పట్టుకొని మాట్లాడుతూ ఉంటుంది. ఏమక్క ఇక్కడే ఉండిపోయావు, నాన్నని చూడ్డానికి రాలేదేమంటూ ఉంటే ఆశగా వెళ్దామంటుంది, తర్వాత ఆగిపోతుంది. ఎందుకంటే త్రిపుర మాటలు గుర్తొచ్చి, అక్క మన నాన్నని చూడ్డానికి మనం వేరే వాళ్ళ గురించి ఎందుకక్క ఆలోచించాలి, ఏం జరుగుంటుందో నేను ఊహించగలనులే అని చెప్పని తననైతే తీసుకొని హాస్పిటల్లోకి అంటే తన గదిలోకి, హరివర్ధన్ ఉన్న గదిలోకి తీసుకొని వెళ్తుంది. ప్రమాదం ఏమీ లేదు, జస్ట్ స్పృహ వచ్చేసరికి టైం పడుతుంది అనేది చెప్పడంతో ఇక నాన్నని చూడ్డానికి అన్నట్టు వెళ్తారు. ఇంకా అక్కడే త్రిపురని ఉంటుంది. త్రిపురని చూసి ఒక రకంగా భయపడుతూ ఉంటుంది మిధున. ఇక త్రిపుర గొడవ చేస్తే మరలా నాన్నకి ఎక్కడ స్ట్రోక్ వస్తుందో అన్నట్టు అన్నిటికీ మౌనంగా భరిస్తూ ఉంటుంది త్రిపుర మాటలను మిధున.